అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మనము ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, శారీ మార్చుకుంటాము, లేదంటే డ్రెస్ వేసుకుంటే డ్రెస్ మార్చుకుంటాము. కానీ ఉన్న బ్యాంగిల్స్ తీయాలంటే చూడండి ఎంత ప్రాబ్లం అవుతుందో కదా. ఇగో ఇలా ఇలా తీయాల్సి వస్తుంది. దానికి మీకు ఒక టిప్ చెప్పనా? చాలామంది అంటారు సబ్బు పెట్టేసి తీసేసేయండి అని. సబ్బు పెట్టి తీస్తే బ్యాంగిల్స్ అంతా కొన్ని పాడవుతాయి, చెమికిపోతుంది కదండి. అందుకని మీకు ఒక మంచి టిప్ చెప్తాను, వినండి. చూడండి, ఇది బాడీ లోషన్. ఏదైనా పర్లేదు, ఏ బాడీ లోషన్ అయినా సరే తీసుకొని ఇలా తీసుకొని ఇలా కొంచెం తీసుకొని ఇలా అప్లై చేసేసుకోవాలి. చేతులకి ఇక్కడ అప్లై చేసేసుకొని చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయి బ్యాంగిల్స్. చూడండి, చాలా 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 ఈజీగా వచ్చేసాయి. మన చేతి నొప్పి పెట్టదు, తొందరగా వెళ్ళిపోతే బ్యాంగిల్స్ బ్రేక్ కావు. ఇప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసి పెట్టుకున్నాను, ఇవి వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎక్కేస్తాయి. చూడండి ఎంత ఈజీగా ఉన్నాయో. ఈ టిప్ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ బాగుందో లేదని కమెంట్ చేయండి. ఓకే అండి, ఇంకో మంచి టిప్తో మళ్ళీ మీ ముందరికి వస్తాను. అంతవరకు సెలవు.